హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈ రోజున 53వ రోజు డైట్ జర్నీ. ఈ రోజున 1 మీల్లో నేను Fried okra చేసుకున్నాను. ఇదేదో కొత్త పేరులా ఉందని అనుకోవద్దు, నేను కూడా ఎవరి దగ్గర నేర్చుకున్నదే. బట్ వెజిటేరియన్ రెసిపీస్ అడుగుతున్నారు కాబట్టి ఇది షేర్ చేశాను. దీంతోపాటు నేను తందూరి చికెన్ కూడా చేసుకున్నాను. అది ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా అయితే బెండకాయల్ని పైన తొడాలు అంటారు కదా, పైన కింద తీసేసి తర్వాత గింజలు కూడా తీసేసి ఇలా కట్ చేసుకోండి. చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసుకోండి. బెండకాయలు జిగురు రాకుండా ఉండాలంటే కనుక మీరు చాకుకి లెమన్ జ్యూస్ అప్లై చేశారంటే జిగురు రాకుండా చక్కగా కట్ చేసుకోవచ్చు. ఈ టిప్ నేను వేరే ఛానల్లో షేర్ చేశాను. ఓకే, ఇలా కట్ చేసేసుకొని పెట్టుకుందాము. నేను ఒక పావు కేజీ తీసుకున్నాను బెండకాయలు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని సాల్ట్, తర్వాత కారం వేసాను, నెక్స్ట్ పసుపు, లెమన్ జ్యూస్ కూడా వేసాను, అది చూపించడం మర్చిపోయాను. తర్వాత ధనియా పౌడర్, జీరా పౌడర్ కలిపి చేసుకున్న గరం మసాలా అందులో వేసాను. మొత్తం మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నేనైతే కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోండి, మీ ఇష్టం. బట్ బటర్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ డీప్ ఫ్రైస్కి అంత బాగోదు. తర్వాత అది ఆయిల్ కాగిపోయింది. అప్పుడు ఈ బెండకాయ ముక్కలు ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నా అందులో వేసేయండి. చక్కగా ఫ్రై అయిపోతాయి. జస్ట్ 2-3 మినిట్స్ వాటిని కదుపుతూ ఉండండి. అలా వదిలేసారంటే ఊరికే మాడిపోతాయి, ఎందుకంటే పలుచగా కట్ చేసుకున్నాం కదా మనం, చక్కగా ఫ్రై అయిపోతున్నాయి. తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. నేను దీంట్లోకి మొన్న కొబ్బరి, ఎండు కొబ్బరి, తర్వాత నట్స్ సీడ్స్ వేసి పొడి చేసి పెట్టాను కదా, దాన్ని పక్కన పెట్టుకున్నాను. లేదంటే దీంట్లో మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. మనం కలిపేసుకొని చేతితో కలిపేసేసుకొని అలా తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఊరికే ఎలా ఉంటుందా చూద్దామని పక్కన పెట్టుకున్నాను పొడి, బాగుంది అందులో. ఇదిగో వాటిల్లో కొన్ని ఈయనకిను ధైర్యకి పెట్టేశాను. ధైర్యకి ఏది చేసినా నచ్చుతుంది, వాడు తింటున్నాడు ఇష్టంగానే. ఓకే అండి, Fried okra బాగుంది కదా చూడ్డానికి, మీరు కూడా చేసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.